అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే నిన్న జరిగినటువంటి ఒక చిన్న పొరపాటు అనుకోకుండా అది స్టేటస్లో వెళ్ళిపోయింది. కాబట్టి ముస్లిం గో బ్యాక్ అనేటువంటి విషయము నేను ఎలాంటి భావంతో పెట్టలేదు. అది అనుకోకుండా జరిగింది కాబట్టి దాన్ని వెంటనే నాకు మిత్రులు తెలియజేయడం జరిగింది. దాన్ని వెంటనే నేను డిలీట్ చేశాను. అయితే దాన్ని ఏదో నేను చెప్పినటువంటి భావనతోని అందరూ అనుకుంటారు కాబట్టి దయచేసి ఆ విషయం ఎలాంటి నా భావన అందరితో చెడు భావన లేదు. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలన్నటువంటి భావనతోని నేను ఆలోచన చేస్తున్నాను. అందరితో కలిసిమెలిసి ఉంటాను. కాబట్టి ఈ రకంగా ఇక్కడ దాని నుంచి కొంతమంది పెద్దలు, మన తాండూరు నియోజకవర్గం సంబంధించిన పెద్దలందరూ కూడా ఆ విషయం పైన ఆలోచన చేస్తే వాళ్ళు సమక్షం లోపలనే నేను జరిగినటువంటి విషయాన్ని క్షమాపణ చెప్తున్నాను. అలాగే గౌరవనీయ పెద్దలు TSNPHS గౌరవ తాండూరు నియోజకవర్గం గౌరవ అధ్యక్షులు మహమ్మద్ సాదిక్ సార్ గారి ఆధ్వర్యం లోపల, అలాగే తాండూరు నియోజకవర్గం అధ్యక్షులైనటువంటి సమీర్ సార్ ఆధ్వర్యం లోపల, అలాగే తాండూరు నియోజకవర్గం జనరల్ కార్యదర్శి సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులు వాసే గారి ఆధ్వర్యంలో మరియు మహమ్మద్ షఫీయుద్దీన్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి అబ్దుల్ వహీద్ గారి అధ్యక్షుల ఆధ్వర్యం లోపల తెలియజేస్తున్న సమాచారం ఏమిటంటే, అది అనుకోకుండా జరిగింది, నేను కావాల్సి పెట్టలేదు, అలాంటి ఉద్దేశం నాకు లేదు. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి ఇంతటితో క్లోజ్ చేయండి, వదిలిపెట్టని చెప్పి మీ అందరూ కూడా పేరు పేరున మనవి చేస్తున్నాను. దాన్ని క్షమించని చెప్పి కోరుతున్నాను. దయచేసి అందరితో కలిసిమెలిసి ఉన్న స్వభావం నాది కాబట్టి దీన్ని ఇంతటితో ముగించాలని చెప్పి మనవి చేస్తాను.